మనం చూస్తున్నాం కదండి, ఈ రోడ్డుకి కేవలం 10 మీటర్ల డిస్టెన్స్లో రెండు ప్లాట్లు సేల్కి వచ్చాయి. హైవేకి చాలా దగ్గర 1.6 kmలో ఇళ్ళకి దగ్గరలో గజం కేవలం 4500 రూపాయలకి అర్జెంట్ సేల్ ప్రాపర్టీ అండి ఇది. ఈ డ్రోన్ విజువల్స్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నుండి ప్లాట్ దగ్గర నుండి 1.6 kmలో Gangubudi వస్తుందండి. అది 4 Lanes Highway అవబోతుంది. పెందుర్తి నుంచి బౌడారా వెళ్ళే 4 lanes 516B highway అండి. ఆ హైవేకి కేవలం 1.6 km వస్తుంది. గజం 4500 అంటే చాలా మంచి రేట్ అని చెప్పుకోవచ్చు. నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో టాపిక్లోకి వెళ్దాము. ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ properties మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేసుకోవాలంటే వెంటనే Contact అవ్వండి. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వద్దాం.
చూడండి, ఇక్కడ రోడ్డు వేస్తున్నారు కదా, బ్లాక్ టాప్ రోడ్డు. ఈ రోడ్డుకు ఆనుకొని ఇది పాత లేఅవుట్ అండి. చూడండి, వెహికల్స్ వస్తున్నాయి కదా, ఇలా వెహికల్స్ వెళ్తున్న ఈ బ్లాక్ టాప్ రోడ్డుకు ఆనుకొని లేఅవుట్ ఉందండి. ఇక్కడ నుండి 516B 4 lanes highway, Pendurthi నుంచి బౌడారా వెళ్ళే హైవేకి కేవలం 1.6 km వచ్చిందండి. మ్యాప్లో చెక్ చేశాను. ఇక్కడ మనకి రెండు ప్లాట్లు సేల్కి వచ్చాయి. మెజర్మెంటు 26 x 35, అంటే ఒక్కొక్కటి 101 గజం అండి. టోటల్గా 202 గజాలు వస్తుంది. పెద్ద దూరం ఏం కాదు. ఇది మెయిన్ రోడ్డు, అదే బ్లాక్ టాప్ రోడ్డు, మా వెహికల్స్ తిరిగే రోడ్డు. ఈ రోడ్డు నుండి అదిగోండి అది ప్లాటు. క్లీన్ చేసి ఇస్తాము. ఇదిగోండి ఇవి చెట్లు అప్పుడు వేశారనమాట లేఅవుట్ వేసిన టైంలో. ఇదిగోండి ఇది మొత్తం క్లీన్ చేసి మీకు అప్పచెప్తాము. ఇది టోటల్గా క్లీన్ చేసి అప్పచెప్తాము. ప్లాట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ నుండి ప్లాట్ స్టార్ట్ అవుతుంది. అదొక ప్లాటు, అదొక ప్లాటు. ఇది టోటల్గా క్లీన్ చేసి మీకు అప్పచెప్తాము. మెయిన్ రోడ్ అదే. సో అక్కడ నుండి ఇక్కడికి పెద్ద దూరం ఏం కాదు, ఒక 10 మీటర్లు. ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుందండి. హైవేకి జస్ట్ 1.6 km, 4 lanes highway. ఆ హైవేలో సెంటు 10 లక్షలు ఉంది. సో దాంతో మీరు కంపేర్ చేసుకొని చూడండి, చాలా తక్కువ ప్రైస్ ఇది. ఇన్వెస్ట్ చేసుకుని ఒక 3 to 4 years ఆగలిగితే మంచి రేట్ వస్తుంది.